నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. రౌడీ షీటర్లు ఇళ్లలో సోదాలు, సరైన పత్రాలు లేని మోటార్ బైక్లను స్వాధీనం చేసుకున్న సీఐ విజయభాస్కర్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం తెల్లవారుజామున ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సబ్ డివిజన్ అధికారులు సీఐ విజయభాస్కర్ ఆధ్వర్యంలో ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బందితో కలిసి గోనెగండ్ల మండలంలో బండ గ్రామాన్ని సందర్శించి కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. రోటింగ్ కేసుల్లో నిందితులైన రౌడీ షీటర్ల 30 ఇళ్లను మరియు అనుమానిత ఇళ్లను తనిఖీ చేశారు. సోదాలు నిర్వహించిన ఇళ్లలో సరైన నంబర్ ప్లేట్లు, పత్రాలు లేని 10 మోటార్ సైకిళ్లను గుర్తించి సీఐ స్వాధీనం చేసుకున్నారు. సీఐ విజయభాస్కర్ మాట్లాడుతూ గ్రామాలలో ఎవరైనా అల్లర్లు, గొడవలు సృష్టించే ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే మాటలు, మహిళలతో అసభ్యకరమైన మాటలు మాట్లాడడం, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం చేశారో ఎవరినైనా సరే కఠినంగా శిక్షించడం జరుగుతుందని, ప్రశాంతమైన పల్లెటూరు వాతావరణంలో బ్రతకాలని గ్రామ ప్రజలను హెచ్చరించారు. ఈ తనిఖీల్లో భాగంగా ముగ్గురు సీఐలు, 5 మంది ఎస్ఐలు, 50 మంది పోలీస్ సిబ్బంది పాల్గొని స్వాధీనం చేసుకున్న మోటార్ బైక్లను పోలీస్ స్టేషన్ కి తరలించారు. sanchalanam tvNews reporter జై.
ఎవడో రెచ్చగొట్టినాడు, ఎవడో సపోర్ట్ చేస్తాడు, వాడేదో మనకు ఉద్ధరిస్తాడు అనుకుంటే వాడేం ఉద్ధరించడు, వాడిని వాడే కాపాడుకోలేడు, మిమ్మల్ని ఏం ఉద్ధరిస్తాడు? రాను రా చూసుకుందాం నేను ఉన్నాలే అంటే వాని మాటలు నమ్మి ముందర పోతే ముందర ఫస్ట్ గొయ్యిలో పడేది మీరే. ఇప్పుడు అయినాక బాధపడుతున్నారు, సార్ ఎట్లా సార్ మా పిల్లల భవిష్యత్తు ఎట్లా అని. ఎవరికి చెప్పి కొట్లాన్నారు? ఇది అందరికీ, వాళ్ళకొకటే కాదు, ఎవరైతే ఆ యాటిట్యూడ్ ఉన్నారో, గొడవలు పడే ఆలోచనలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మెసేజ్. మీరు దయచేసి మంచి వాళ్ళకి, గ్రామంలో ఎలాంటి గొడవలకు పోని వాళ్ళకి భరోసా ఇవ్వడం కోసమే గ్రామంలో మీరు భయపడాల్సిన పని లేదు, పోలీసులు ఉన్నారు. ఎవడైతే అలాంటి గొడవలకి, ప్రజాశాంతికి భంగం కలిగించే పనులకి పూనుకుంటారో వాళ్ళ మీద పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారు. అలాంటి వాళ్ళకి ఏం చేయడం ఇలాంటివన్నీ ఉంటాయి. ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో ఆల్రెడీ పాత వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఏ ఎలక్షన్స్ వచ్చినా ఎత్తకపోవడం పెట్టడమే, వాళ్ళకి అందరితో సమానమైన హక్కులు ఉండవు. చూసుకోండి మరి. చదువుకునే పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి గొడవలకి రెచ్చగొట్టడం కానీ, ఏ పారా ఏం కాదు పా అని గుంపు కట్టడం కానీ చేసినారంటే అంతే సంగతి. కష్టపడి చదివించేది దానిలో కోసం కాదు కదా, గొడవలు పడ్డానికో లేకపోతే మన బల ప్రదర్శన చేయడానికో కాదు.
ఈ విషయాలు అందరూ గుర్తుపెట్టుకుంటారని మా డిపార్ట్మెంట్ తరఫున మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాము. దయచేసి అందరూ గమనించాల్సింది ఏమంటే, ఇది మంచి వాళ్ళ కోసం కాదు, ఎవరైతే చెడు ప్రవర్తన కలిగి ఉన్నారో వాళ్ళని కట్టడి చేయడానికే ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఏదైనా సమాచారం ఉంటే మీ గ్రామం బాగుండాలని కోరుకునే వాళ్ళు మాకు ఇవ్వచ్చు, మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాం. సమాచారం ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా ఎవరికి చెప్పం, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ సీజ్ చేసిన వెహికల్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళు మీ ఆర్సీ తీసుకొచ్చి చూపిస్తే కరెక్ట్గా ఉంటే వెహికల్ రిటర్న్ ఇచ్చేయడం జరుగుతుంది. ఎవరైతే సబ్మిట్ చేయరో ఆ వెహికల్ని ఆర్టీఓ గారికి రాయడం జరుగుతుంది, ఓకేనా? Right, thank you.